300 కోట్ల రూపాయల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మా అన్న చెప్తుండే, ఖచ్చితంగా నువ్వు రావాలి, శంకుస్థాపన చేయాలి. ఈరోజు అదృష్టంగా భావిస్తాను నేను, శ్రీధర్ బాబు గారు ఇక్కడికి రావడము, ప్రభుత్వం తరఫున శంకుస్థాపన చేయడము. ఆ కాన్సెప్ట్, సూపర్ స్పెషాలిటీ అనే కాన్సెప్ట్ అద్భుతమైన కాన్సెప్ట్. ఈ ప్రాంతానికి ఏమి కావాలంటే ముఖ్యంగా కుటుంబాలకు, పేద కుటుంబాలకు ప్రమాణాలతో కూడిన విద్య కావాలి, మంచి వైద్యం కావాలి. ఆ కుటుంబాలు అభద్రతకు గురి కాకూడదు. మేమున్నామనే ధైర్యం ఆ కుటుంబాలకు ఇవ్వాలి, ఆ నమ్మకాన్ని కల్పించాలి. ఇది అందుకోసం దీన్ని అద్భుత ఆలోచన అంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన 90% వైద్యము ఆ ప్రాంతంలోనే జరగాలి, ప్రతి పేదవానికి, ప్రతి ఒక్క రోగికి అనేది ప్రభుత్వ ఆలోచన. 90% వైద్యం అక్కడనే అందించాలి, ఉచితంగా అందించాలి, ఎక్కడ లోటుపాట్లు ఉండొద్దు. ప్రధానంగా ఇంతకుముందు అంత రికార్డు చదువుతుంటే నాకు అర్థమైంది, మనకి ఇంకా సబ్ సెంటర్లు కావాలి ఈ ప్రాంతంలో. ట్రైబల్ ఏరియాస్లో 3000కు సబ్ సెంటర్ ఉన్నా, గ్రామీణ ప్రాంతంలో 5000కు సబ్ సెంటర్ ఉన్నా, ఇంకా 29, 30 సబ్ సెంటర్లు మీ జిల్లాకు అవసరం ఉన్నది. రెండు పిహెచ్సిలని, ఒక పిహెచ్సిని అప్గ్రేడ్ చేయాలి. ఏ పిహెచ్సిని? జిన్నారం పిహెచ్సిని 36 పడకల నుంచి 30 పడకలకు అప్గ్రేడ్ చేయాలి. 29 సబ్ సెంటర్లని మంజూరు చేయాలి. దానికి తోడు మీ మంచిర్యాల పట్టణంలో ఇంకా కనీసం ఒక 30, 35 మంది ఆశా వర్కర్ల అవసరం ఉన్నది. ఓ యాక్సిడెంట్ జరిగితే ఆ పేదవాని, ఆ కుటుంబాన్ని వారిని కాపాడుకోవాలి, ఆదుకోవాలంటే ఏం చేయాలి? అంబులెన్స్ల సంఖ్య పెంచాలి. ప్రతి మండలకు గిరిజన ప్రాంతాలైతే కనీసం రెండు అంబులెన్స్, మండలానికి ఒక అంబులెన్స్. తెలంగాణ యావత్ రాష్ట్రంలో అంబులెన్స్ సుమారు ఇంకా 150, 60 అంబులెన్సులు అవసరం. అంటే మీకు మంచిర్యాల ప్రాంతానికి 30 పడకల డయాలసిస్ సెంటర్ కదా. అన్నిట్లో ఎక్కువ డయాబెటిక్ పేషెంట్స్ ఏ ప్రాంతంలో ఉన్నారు అంటే ఈ ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళని ఆదుకునే బాధ్యత ప్రభుత్వానిది. కనుక మీ ప్రాంతానికి ఇంకా 20 డయాలసిస్ మిషన్స్, బెడ్స్ ఇవ్వబోతామన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. దానికి తోడు 29 సబ్ సెంటర్లు, ఒక అప్గ్రేడేషన్, 6 బెడ్ల నుంచి 30 బెడ్ల అప్గ్రేడేషన్, 2 ప్రైమరీ హెల్త్ సెంటర్లు 8 గంటలు కాదు 24 గంటలు ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్లు పనిచేయాలి. ఒకటి వెంకట్రావుపేటలో, ఇంకోటి ఏదో పల్లె ఉంది కదా, తంగరాజపల్లి అనే ఒక పల్లె ఉంది ఒకటి, అది కూడా నాకు రిపోర్ట్లు వచ్చింది. 2 ప్రైమరీ హెల్త్ సెంటర్ 24 గంటలకు మార్చాలి. అదే రకంగా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ని అప్గ్రేడ్ చేయాలి 30 పడకలకు.